ఆసీస్ పర్యటనను దిగ్విజయంగా ముగించిన కోహ్లీసేన న్యూజిలాండ్ గడ్డపై కూడా అదే ఊపును కొనసాగించింది. 5 వన్డేల సిరీస్ను భాగంగా బుధవారం నేపియర్ వేదికగా ఆతిథ్య న్యూజిలాండ్ జట్టుతో జరిగిన తొలి వన్డేలో టీమిండియా బోని కొట్టింది. తొలి వన్డేలో టీమిండియా డక్వర్త్ లూయిస్ ప్రకారం 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. న్యూజిలాండ్ నిర్దేశించిన 156 పరుగుల లక్ష్యాన్ని 34.5 ఓవర్లోనే ఛేదించింది. 158 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియాకు ఓపెనర్లు Shikhar Dhawan, రోహిత్ శర్మలు మంచి ఆరంభాన్ని అందించారు. తొలి వికెట్ కు 41 పరుగుల భాగస్వామ్యం నమోదైన అనంతరం రోహిత్ శర్మ క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన కెప్టెన్ విరాట్ కోహ్లీతో Shikhar Dhawan దూకుడుగా ఆడాడు. భోజన విరామం తర్వాత మైదానంలోకి వచ్చిన భారత బ్యాట్స్మెన్ అస్తమిస్తున్న సూర్యుడి కిరణాలను తట్టుకోలేకపోయారు. సూర్యుడి కిరణాలు సరిగ్గా బ్యాట్స్మెన్ కళ్ళలోకి పడటంతో బ్యాటింగ్ చేయడానికి ఇబ్బందులు తలెత్తాయి. సూర్యుడి కిరణాలు నేరుగా కళ్ళల్లోకి పడటంతో బ్యాటింగ్ చేస్తున్న Shikhar Dhawan అంపైర్లకు ఫిర్యాదు చేశాడు. దీంతో అంపైర్లు మ్యాచ్ ను తాత్కాలికంగా నిలిపేశారు. దీంతో డక్వర్త్ లూయిస్ నిబంధనల ప్రకారం మ్యాచ్ ను 49 ఓవర్లకు కుదించి టీమిండియాకు 156 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించారు. మ్యాచ్ ప్రారంభమైన తర్వాత Shikhar Dhawan విజృంభించాడు. ఇద్దరూ కలిసి బౌండరీలు బాదారు. కివీస్ బౌలర్లతో ఆటాడుకున్నారు. ఈ క్రమంలో 69 బంతుల్లో కెరీర్లో 26వ హాఫ్ సెంచరీని నమోదు చేశాడు. మరోవైపు కోహ్లీ కూడా హాఫ్ సెంచరీకి చేరువగా వచ్చి ఫెర్గూసన్ బౌలింగ్లో టామ్ లాథమ్కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. దీంతో మూడో వికెట్కు నమోదైన 91 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే అప్పటికి టీమిండియా విజయానికి 20 పరుగులు మాత్రమే చేయాల్సి ఉంది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన రాయుడుతో కలిసి ధావన్ మిగతా పనిని పూర్తి చేశాడు. వీరిద్దరూ కలిసి నాలుగో వికెట్కు 24 పరుగుల అజేయ భాగస్వామ్యంతో టీమిండియాకు విజయాన్ని అందించారు. దీంతో భారత్ 85 బంతులు మిగిలి ఉండగానే 8 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో 5 వన్డేల సిరీస్లో టీమిండియా 1-0 ఆధిక్యంలో నిలిచింది. అంతకుముందు భారత బౌలర్లు కుల్దీప్ యాదవ్, చాహల్ సత్తా చాటడంతో న్యూజిలాండ్ 157 పరుగులకే కుప్పకూలింది. కివీస్ కెప్టెన్ కేన్ విలియమ్సన్ ఒక్కడే హాఫ్ సెంచరీతో పర్వాలేదనిపించాడు. సొంత గడ్డపై అద్భుతమైన రికార్డ్ కలిగిన న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ ఈ మ్యాచ్లో చేతులెత్తేశారు.